Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీ కోరికలను ఆశలను తీర్చే బాధ్యత నాది. వెంటనే నీ సాయి చెప్పేది వినుబిడ్డా, తప్పకుండా నీ ఆశలన్నీ నెరవేరుస్తాను. నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి ఇది విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి మనకి బాబాగారు ఇంకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఈరోజు ఇవ్వబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? ఆ సాయినాథుడు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నేను నిన్ను నా బిడ్డగా ఎంచుకున్నానమ్మా. నువ్వు కాదు అని అన్నా సరే నేను నీ తండ్రిని. నిన్ను కాపాడాల్సిన బాధ్యత కూడా నాదే తల్లి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న మనుషులను చూసి నువ్వు భయపడినప్పుడు నిన్ను చేరదీసి ధైర్యం చెప్పింది నేనే కదా. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నా ఆశీర్వాదం నీకు దక్కింది అంటే ముల్లోకాల ఆశీర్వాదం నీకు కలిగినట్టే. నీకు ఎలాంటి కష్టకాలం ఎదురైనా సరే అస్సలు భయపడకు. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీ నీడను కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండమ్మా, పట్టుదలతో ముందుకు అడుగువేయి. నేను దేనినైనా సాధించగలను అనే మనోధైర్యంతో ఉండు. అనుక్షణం నన్నే తలుచుకుంటున్న నిన్ను నేను ఎందుకు చేరదీయను చెప్పు. నీ చెయ్యి ఎన్నడూ వదలను. జీవితంలో కష్టాలనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి జీవితం అంతా అలానే ఉంటుందని అనుకుని జీవితంపై విరక్తి చెంది ఉన్నావు కదా. దిగులు పడకు, నీకైన కాలం వచ్చేసింది. ఎప్పుడూ కూడా కన్నీటి కళ్ళతో ఉండకమ్మా. నీకు తోడు నీడగా నేనున్నాను కదా. మాటిస్తున్నానమ్మా, నీ అవసరాలన్నిటినీ నేను తీరుస్తాను. నీకు ఎప్పుడు ఏది కావాలో అప్పుడు ఆ క్షణం నువ్వు అడగకుండానే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఆ కాలం ఎంతో దూరంలో లేదు, అతి దగ్గరలోనే నీ వద్దకు నువ్వు కోరినవన్నీ రాబోతున్నాయి. ఇప్పుడు నీకున్న కష్టాలకు ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నాను. నీ వాకిట ముందు నీకు కావలసింది నిలబెడతాను తల్లి. నీకైన దారి నేను ఎప్పుడో ఏర్పరిచేశాను. నువ్వు ఆ దారిని ఎలా చేరుకోవాలో కూడా చూపిస్తాను. ఇకనైనా ఆనందంగా ఉండు తల్లి. నువ్వు నన్ను అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ నా దగ్గర సమాధానాలున్నాయి.
ఇక నీ ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా తీరబోతున్నాయి. నమ్ము బిడ్డా, ఒక్క క్షణం కూడా నన్ను మరువకు. నేను కూడా నీ చెయ్యి అస్సలు వదలనమ్మా. ఇప్పుడు ఈ క్షణం నువ్వు పడుతున్న కష్టాలు తీరిపోయే రోజు వచ్చేసింది. ఒక్కటి చెప్పనా తల్లి, ఎండాకాలం, వానాకాలం, చలికాలం, వీటి తరువాత మళ్ళీ ఎండాకాలం వస్తుంది. ఇలా కాలాలే మారుతూ ఉన్నప్పుడు జీవితం మారదా చెప్పు? నేను మారుస్తాను, అన్నీ మారుతాయి. అప్పుడు నీకే అర్థమవుతుంది ఇవన్నీ నా బాబానే చేశారు అని. అలసిపోయిన నీకు తోడుగా నేనుంటాను తల్లి. ఇక నీకు రాబోయే చెడులన్నీ నేను తొలగిస్తాను. ఇక నీ కష్టాలు, బాధలు, శోధనలు అన్నీ ముగిసిపోతాయి. ఇక నీ దిగులు అనవసరం తల్లి. త్వరలోనే నేను నీ దగ్గరకు వస్తాను. ఆ క్షణం నీ ప్రార్థనలు, ఆశలు, కోరికలు, కష్టాలు అన్నీ నేను నెరవేరుస్తాను. ఇక నీ దిగులు, భయం, కష్టం వీటన్నిటినీ నేను తరిమేస్తానమ్మా. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టమూ రానివ్వడు. ఒక్కటి తెలుసుకో, కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు, అన్నీ మారుతాయి. నీ కష్టాలు ఆనందాలుగా మారబోతున్నాయి. ఇక నీ ఆశలు నెరవేరే రోజు వచ్చేసింది. నువ్వు కోరిన జీవితం నీ ముందుంటుంది తల్లి. ఇక అన్నీ నీకు అనుకూలంగానే ఉంటాయి. ధైర్యంగా ఉండు బిడ్డా, అన్నీ నీ సాయి చెప్పినట్లుగానే జరుగుతాయి. ఇకనైనా ఆనందంగా ఉంటావు కదూ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.